హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేది కేంద్రంలోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేది కేంద్రంలోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం మే ఒకటి రెండు వేల పదహారో తారీఖున ఉత్తరప్రదేశ్లోనే బల్లియా నుండి ప్రారంభించిన ప్రతిష్టాత్మక సామాజిక సంక్షేమ పథకం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద దేశంలోనే బీపీఎల్ గృహాలకు అంటే పేదంటి మహిళలకు ఎల్పిజి కనెక్షన్లను అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక గ్రామీణ భారతదేశంలో ఎక్కువగా ఉపయోగించే కట్టెల పొయ్యి వంటి ఇంధనాలను వదిలి శుభ్రమైన, మరింత సమర్థవంతమైన ఎల్పిజితో భర్తీ చేయటం ఈ పథకం యొక్క ముఖ్యమైన లక్ష్యంగా చెప్పుకోవచ్చు. మోదీ సర్కారు పుణ్యమా అని ఈ స్కీము ద్వారా ఇప్పటికే దాదాపు పది కోట్ల మందికి పైగా కుటుంబాలకు సబ్సిడీ ధరలకే సిలిండర్ అందుబాటులోకి వచ్చింది. ఈ పథకం కింద మీరు సబ్సిడీ సిలిండర్ పొందాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇక పేద కుటుంబాలకు శుభ్రమైన వంట గ్యాసు కనెక్షన్లను అందించడం ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. రెండు వేల పదహారు మే ఒకటిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ పథకం ప్రారంభించారు. ఈ పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేద కుటుంబాలకు చెందిన దాదాపు ఐదు కోట్ల మందికి పైగా మహిళలకు ఎల్పిజి కనెక్షన్లను అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇక ఈ పథకం కింద మహిళలకు మూడు వందల సబ్సిడీ రూపంలో అందుతుంది. సాధారణ లబ్ధిదారుల కంటే పిఎంయువై కింద ఉండే లబ్ధిదారులు ఇంకా ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. ప్రస్తుతానికి దీని కింద గ్యాస్ సిలిండర్ ధర ఐదు వందల యాభై రూపాయలుగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నాటికి భారతదేశంలో ముప్పై రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల ఎల్పిజి వినియోగదారులలో పది పాయింట్ ముప్పై మూడు కోట్ల మంది పిఎంయువై లబ్ధిదారులు ఉన్నారు. ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి అర్హత ప్రమాణాలు ఒకసారి తెలుసుకుందాము. ఇక ఎస్ఈసిసి రెండు వేల పదకొండు డేటాబేసులో ఉన్న బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు అర్హులు. ఎస్సీ, ఎస్టీ, అతి వెనకబడిన తరగతులు, అటవీ నివాసితులు, నదీ ద్వీపాలలో నివసించేవారు, అలాగనే టీ తోటల కార్మికులు మరియు మాజీ కార్మికులు వంటి వర్గాలకు చెందిన మహిళలు అర్హులు. ఇక రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆదాయ పన్ను పరిధిలో ఉండకూడదు. పురుషులకు అర్హత లేదు. అప్లై చేసేవారికి గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు. ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతా ఉండాలి. అలాగే mobile number, passport size photo అవసరం. ఇక ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి దరఖాస్తు చేసుకునే విధానం. ఇక ఈ పథకం కోసం ఆఫ్లైను లేదా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ దరఖాస్తుకు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు దగ్గరలోనే గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి ఫారం నింపి సమర్పించండి. మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలనుకుంటే W W dot P M U Y dot government dot ఇన్లో login అయ్యి అవసరమైన పత్రాలతో పిఎంయువై కనెక్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అందుకు మీరు ఈ దశలను ఫాలో కావాల్సి ఉంటుంది. ముందుగా రిజిస్ట్రేషన్ కోసం ప్రధానమంత్రి ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ కనిపించే న్యూ ఉజ్వల కనెక్షన్ ఆప్షన్పై క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మూడు గ్యాస్ ఏజెన్సీల పేర్లు కనిపిస్తాయి. వాటిలో మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు మరో కొత్త పేజీలోకి వెళ్తారు. ఆ పేజీలో మీ పేరు, మీ సమీపంలోనే గ్యాస్ ఏజెన్సీ పేరు, మొబైల్ నెంబరు, పిన్ కోడ్ వంటి సమాచారాన్ని నింపండి. తర్వాత అక్కడ అడిగే పత్రాల ఫోటో కాపీలను అప్లోడ్ చేయండి. తర్వాత దరఖాస్తు ఫారం సమర్పించండి. అన్ని వివరాలు ఓకే అయిన తర్వాత మీ దరఖాస్తు ఫారం విజయవంతంగా పూర్తయినట్లు మీకు కనిపిస్తుంది. మీ అప్లికేషన్ ఆమోదం పొందితే సిలిండర్ మీ ఇంటికి నేరుగా వస్తుంది.